హలో ఫ్రెండ్స్, నమస్తే. బిడ్డను కోల్పోయిన జబర్దస్త్ అవినాష్ పుట్టెడు దు:ఖంతో emotional post. Jabardasth comedian, Bigg Boss fame Mukka Avinash ఇంట్లో విషాదం నెలకొంది. తన బిడ్డను కోల్పోయిన ఇన్స్టాగ్రామ్లో ఎమోషనల్ పోస్ట్ చేశారు. నా లైఫ్లో సంతోషమైన, బాధ అయినా, నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటా. ఇప్పటివరకు నా ప్రతి ఆనందాన్ని మీతో పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. మేము అమ్మ నాన్న అవ్వాలనే ఆ రోజు కోసం ఎదురు చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డను కోల్పోయామని పోస్ట్ చేశారు. ముక్కు అవినాష్ విషయానికి వస్తే టీవీ ప్రేక్షకులు పరిచయం అక్కర్లేని పేరు. ఇటు జబర్దస్త్లో నవ్వులు పూలు పోయించి, అటు బిగ్ బాస్లో తనదైన కామెడీతో ఆకట్టుకున్నారు. తోటి వారిని ఆట పట్టిస్తూ, అల్లరి చేస్తూ సందడి చేశారు. అయితే అందరిని నవ్వించే అవినాష్ ఇప్పుడు పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు. అవినాష్ భార్య అనూజ గర్భిణి అనే విషయం తెలిసిందే. భార్య ప్రెగ్నెన్సీ సంబంధించి యూట్యూబ్ వీడియోలు చేస్తున్న అవినాష్ తనకు పుట్టబోయే బిడ్డ గురించి బోల్డన్ని కబుర్లు చెప్పేవారు. ఏం పేరు పెట్టాలి, ఏం దుస్తులు వేయాలి, ప్రతిదీ పంచుకునేవారు. తన బిడ్డ గురించి కోటి ఆశలు పెట్టుకున్న ముక్కు అవినాష్ దంపతుల పాప దక్కలేదు. ఈ ప్రపంచాన్ని చూడకుండానే కన్నుమూసింది. ఆయన భార్య అనూజకు అబార్షన్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ పెట్టారు అవినాష్.